ఏపీలో ఎవరో ఒక మినిస్టర్ అంట, ఆయన పేరు perni nani అంట, వాని పేరు, ఈడియట్ ఫెలో. ఏమేమో మాట్లాడిండు, ఏమేమో అంటుండు, ఏమేమో ఏమో. ఏమ్రా ఏమంటున్నారా? అరే పేర్ని నానిగా నా ఫోన్ నంబర్ ఇస్తారా? నా ఫోన్ నంబర్ ఇస్తా, దమ్ముంటే రాబే కోడంగల్కి. నిన్ను వంగబెట్టి తనిపిస్తా కొడుకా. ఇంకోసారి రేవంత్ రెడ్డి అన్న గురించి ఏమైనా మాట్లాడినావంటే. మస్తు మాట్లాడినట్టున్నావు. అరే తొర్రి పండ్లు, ఆ పండ్లే లేవు కదరా అని ఎవరో తన్నినట్టున్నారు, పండ్లు పోయినట్టున్నాయి, ముందర అంతా తొర్రి కనిపిస్తున్నాయి. ఆ? అరే పాల్తుగా అరే ప్రెస్లో ఏం మాట్లాడాలో తెలియదా నీకు? హౌలేగాన్లాగా ఏమేమో మాట్లాడుతున్నావు, ఎంత గలీజ్గా అశ్లీలత మాట్లాడుతావు. అబ్బే కుక్క, రాబా రారా, రా కోడంగల్కి రారా, నిన్ను వంగబెట్టి తనిపియకపోతే మా పేరే కాదు కొడుక. దమ్ముంటే రారా కోడంగల్కి, జిద్దు మీద రారా చూద్దాం, జిద్దు మీద రారా, నీకు దమ్ముంటే రాబ్బే. ఇంకొకసారి నోరు తెరిస్తావు అంటే తన్నులు తింటావు, రాస్కెల్, ఈడియట్ ఫెలో. బాగా జ్ఞాపకం పెట్టుకో ఈ మాట. ఏపీలో ఎవరో ఒక మినిస్టర్ అంట, ఆయన పేరు perni nani అంట, వాని పేరు, ఈడియట్ ఫెలో. ఏమేమో మాట్లాడిండు, ఏమేమో అంటుండు, ఏమేమో ఏమో. ఏమ్రా ఏమంటున్నారా? అరే పేర్ని నానిగా నా ఫోన్ నంబర్ ఇస్తారా? నా ఫోన్ నంబర్ ఇస్తా, దమ్ముంటే రాబే కోడంగల్కి. నిన్ను వంగబెట్టి తనిపిస్తా కొడుకా. ఇంకోసారి రేవంత్ రెడ్డి అన్న గురించి ఏమైనా మాట్లాడినావంటే. మస్తు మాట్లాడినట్టున్నావు. అరే తొర్రి పండ్లు, ఆ పండ్లే లేవు కదరా అని ఎవరో తన్నినట్టున్నారు, పండ్లు పోయినట్టున్నాయి, ముందర అంతా తొర్రి కనిపిస్తున్నాయి. ఆ? అరే పాల్తుగా అరే ప్రెస్లో ఏం మాట్లాడాలో తెలియదా నీకు? హౌలేగాన్లాగా ఏమేమో మాట్లాడుతున్నావు, ఎంత గలీజ్గా అశ్లీలత మాట్లాడుతావు. అబ్బే కుక్క, రాబా రారా, రా కోడంగల్కి రారా, నిన్ను వంగబెట్టి తనిపియకపోతే మా పేరే కాదు కొడుక. దమ్ముంటే రారా కోడంగల్కి, జిద్దు మీద రారా చూద్దాం, జిద్దు మీద రారా, నీకు దమ్ముంటే రాబ్బే. ఇంకొకసారి నోరు తెరిస్తావు అంటే తన్నులు తింటావు, రాస్కెల్, ఈడియట్ ఫెలో. బాగా జ్ఞాపకం పెట్టుకో ఈ మాట.